జై శ్రీరామ్. మహారాష్ట్ర, ఝార్ఖండ్ రెండు రాష్ట్రాల ఎన్నికలతో పాటుగా దేశంలోని వివిధ రాష్ట్రాల్లో జరిగిన ఉప ఎన్నికలు, అటు ఎంపీకి కానీ ఇటు అసెంబ్లీకి కానీ జరిగిన ఉప ఎన్నికల ఫలితాలు వచ్చేసాయి. గెలిచిన ఆయా పార్టీ అభ్యర్థులందరికీ కూడా తెలంగాణ సామ్నా హృదయపూర్వకమైన అభినందనలు తెలుపుతుంది. ఇక ఎన్నికల రంగం అయిపోయింది. ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి ప్రజాసేవ చేయాల్సిన సమయం వచ్చేసింది. ఈ సందర్భంగా ఎన్నికల్లో జరిగిన తీరుతెన్నుల్ని ఒక్కసారి కనుక గమనిస్తే, గతంలో మహాయుతి ప్రభుత్వము మహారాష్ట్రలో ఉంది, ఝార్ఖండ్లో JMM party ఉంది, అంటే వాళ్ళ అలయన్స్ ఉంది. మళ్ళీ వాళ్ళే వచ్చారు. ఇందులో పెద్దగా మార్పులు చేర్పులు ఏం జరగలేదు. అంటే ఇక్కడ కాంగ్రెస్ ఇండి కూటమి వచ్చి అక్కడ ఏదో వస్తే ఇటు కొంచెం అధికార మార్పిడి పార్టీల వల్ల జరగలేదు, కేవలం ఉన్న వాళ్ళే గెలిచారు. కొంత ఎక్కువ సీట్లు తక్కువ సీట్లు, ఓకే, అంతవరకు చాలా సంతోషకరమైన విషయం. ఎవరికి వారు ఏ పార్టీ వాళ్ళు వాళ్ళందరూ సంతోషించాల్సిన విషయమే. ఇందులో అత్యంత గొప్ప విషయం ఏమిటంటే, ఎవరు ఊహించని రీతిలో మహాయుతి అంటే బీజేపీ కూటమి, ఎన్డీఏ కూటమి మహారాష్ట్రలో విజయం సాధించడం. ఇది ఎవరు కూడా ఊహించనంత గొప్పగా వచ్చింది. దాదాపు 236 సీట్లు వాళ్ళకు వచ్చాయి. ఇది మామూలు విషయం ఏం కాదు. అసలు ఆ సీట్ల అరేంజ్మెంట్ కనుక చేస్తే ఎక్కడో మూలకు ఇండి కూటమి నక్కినట్టుగా కనిపిస్తుంది, ఇంత చిన్నగా అట్లా కనిపిస్తుంది టీవీలో చూస్తుంటే. అంటే ప్రజల యొక్క తీర్పు చాలా గొప్పగా ఉంది. ఇందులో అప్పుడు గతంలో ఉన్న మహాయుతి ప్రభుత్వము కొన్ని చేసిన మంచి పనులు కావచ్చు, లేకపోతే చేస్తా అని చెప్పిన మంచి స్కీములు కావచ్చు, ప్రజలు అక్కడ విశ్వసించారు. ముఖ్యంగా ఏక్ ఐతో సేఫ్ అయి అనే నినాదం మహారాష్ట్రలో బాగా పనిచేసింది. తర్వాత ఈ లవ్లీ బహెన్ అని చెప్పి అని లాడ్లీ బహెన్ అని చెప్పి అన్నది ఒకటి చాలా గొప్పగా పనిచేసిందని చెప్పి చెప్తున్నారు. ఏకైతే సేఫ్ అయి అంటే ఏంటి? సంఘటన మే శక్తి హే, అంతే కదా. దానికి అర్థమైంది, మనం ఒక్కరు ఉంటే సేఫ్గా ఉంటామంటే అందరం కలిసి ఉంటేనే బాగుంటామని. కలిసి ఉంటే కలలు సుఖం. భారతీయులందరూ కలిసి ఉంటే భారతదేశం అంతా బాగుంటుంది, మహారాష్ట్ర అందరూ కలిసి ఉంటే మహారాష్ట్ర బాగుంటుందని దాని యొక్క పరోక్ష నిర్వచనం. ఆ నిర్వచనంతో ఆ స్కీమ్తో ప్రజలు అక్కడ వెళ్ళారు. బీజేపీ కూటమి లేదా ఎన్డీఏ కూటమి వెళ్ళింది, అక్కడ చాలా గొప్ప విజయం సాధించారు. వాళ్ళు అభినందనీయులే.
అలాగే ఝార్ఖండ్ ముక్తి మోర్చా కూడా బీజేపీ వస్తుందని చెప్పి ప్రీ సర్వేలు చెప్పారు, ఎన్నో చేశారు. ఏదైనా కూడా అక్కడ మళ్ళీ JMM వచ్చింది, అక్కడ కూడా ఓకే. ఇంకా వయనాడులో ప్రియాంక గాంధీ ముందే గెలుస్తుందని అనుకున్నారు, అది జరిగింది. ఇంకా నాందేడ్లో కానీ ఇంకెక్కడైనా కూడా ఎక్కడ కూడా ముఖ్యంగా ఉప ఎన్నికలకు సంబంధించిన విషయం లోపల ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఎక్కడైతే అధికారంలో ఉన్నాయో వాళ్ళకే ఎక్కువగా వచ్చాయి. మిగతా అంతా గొప్పగా ప్రతిపక్ష అధికారంలో లేని పార్టీలకు పెద్దగా సీట్లు వచ్చినట్లు ఏం కనిపించట్లేదు అక్కడ. అంటే అధికారంలో ఉన్నారు కాబట్టి మళ్ళీ ఎందుకు రపరప ఇదంతా ఉంటుంది కదా, జనం నాలెడ్జ్ జనం నాడి అనేది అట్లా ఉంటుంది కాబట్టి అట్లా జరిగింది. ఈ సందర్భంగా ఒక చిన్న విషయం, మరాఠీలో ఒక సుభాషితం ఉంటుంది, జస దిస్తా తస నస్తా. అంటే ఏదైతే మనం చూస్తుంటామో అలా ఉండదు అని. అంటే ఒక అబ్బాయి లేదా ఒక అమ్మాయి అందంగా ఉంటుంది, చాలా ఒక అబ్బాయి అందంగా ఉంటాడు, లేదా ఇల్లు అందంగా ఉంటుంది, అంత మాత్రాన ఆ ఇంట్లో అంత ఆనందమే సంతోషమే ఉండదు అని దీన్ని చెప్పడం అన్నట్టు. అంటే by money you can build a house but not home అనేది ఒక వర్షన్ ఉంటుంది, ఒక సుభాషితం ఉంటుంది కదా, ఆ దానికి మరాఠీలో అలా అంటారు, జస దిస్తా తస నస్తా అని చెప్పి ఒక మాట చెప్తారన్నమాట. అదే రకంగా ఈరోజు ఇండి కూటమి ఏదైతే చెబుతుందో అది చేయట్లేదు. దాని వెనక విభజించు పాలించు, భారతదేశ ప్రజల్ని ముఖ్యంగా హిందువుల్ని కులాల పేరు మీద విభజించి వారిని ముక్కలు ముక్కలు చేసేసి ఎవరికి వారికి మీకు అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి ఓట్లు రాబట్టుకొని మైనారిటీ గంపగుత్త ఓట్లతో హిందువుల నైతిక అంటే విభజించబడ్డ ఓట్లతో అధికారంలోకి రావాలని ప్రయత్నిస్తుందని ఏదైతే ఒక టాక్ ఉందో దాన్ని మహారాష్ట్ర ప్రజలు నిర్వీర్యం చేశారు. ఇక కాంగ్రెస్ కొత్త దారులు వెతుక్కోవాల్సిన అవసరం ఉంది. ఎంపీ ఎలక్షన్స్లో గెలిచాం, మస్తు గెలిచాం, అవి అక్కడ గెలిచిన వల్ల మనం గెలిస్తే కూడా దాదాపు 160 సీట్లు అయితే మనకేం తక్కువ అని అనుకున్నంత రేంజ్ లోపటి నుంచి అధపాతాళానికి పడిపోయిన కాంగ్రెస్ గ్రాఫ్ను ఇక కాంగ్రెస్ నాయకులు ఎలా అర్థం చేసుకుంటారో ఆలోచించాలి. ఇది చాలా ముఖ్యమైన విషయం. కాంగ్రెస్ శ్రేణులు బాగా ఆలోచించాల్సిన విషయము, కాంగ్రెస్ నాయకులు ఎక్కువగా ఆలోచించాల్సిన విషయము. ముఖ్యంగా sharadhpawar కానీ తర్వాత uddavthakray కానీ దేశభక్తికి వ్యతిరేకంగా పోతే మహారాష్ట్ర ప్రజలు ఎలాంటి తీర్పిస్తారో చూపించారు. బాల్ ఠాక్రే లాంటి వీరాని యోధుడు, హిందూ యోధుడు, కొడుకుడు, అతని కొడుకు uddavthakray, ఇప్పుడు అతని జరిగిన అవమానం మామూలు అవమానం ఏం కాదు, ఇన్ని తక్కువ సీట్లు రావడం అనేది. సో ఏ రకంగా చూసినా కూడా అక్కడ ఎన్సిపి కానీ యూబీటీ కానీ ఈ రెండు చాలా తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఇక ముందు అంటే 26th నాడు అక్కడ కొత్త ప్రభుత్వం రావాలి కాబట్టి ఇప్పుడు తెలుస్తుంది ఇప్పుడు కలిసి ఉంటారా ఈ మూడు పార్టీల్లో కూడా? షిందే నాకు కావాలంటాడా, లేకపోతే ajitpawar నాకు కావాలంటాడా, లేకపోతే devendrafadnavies నాకు కావాలంటాడా, devendrafadnavies నాకు కావాలంటాడా? ఇప్పుడు వీళ్ళు ఎంతవరకు కలిసి ఉంటారనేది ఇప్పుడు కొంత ఆసక్తికరంగా కనిపిస్తోంది. ఏదైనా సమస్య పరిష్కారం అయిపోతుంది, చేస్తారు. కలిసి ఉంటే కలదు సుఖం, సంఘటన మే శక్తి హై అని చెప్పడానికి మహారాష్ట్ర ఒక తాజా ఉదాహరణ. ముఖ్యంగా రాజకీయ నాయకులకు, రాజకీయ పార్టీ నాయకుల్లో ఉన్న కార్యకర్తలకు కూడా ఇది వర్తిస్తుంది. ఏదైనా ఒక మంచి వాతావరణంలో గెలిచిన వాళ్ళందరూ కూడా మన అందరూ కూడా అందరూ మన వాళ్ళే. గెలిచిన వాళ్ళందరూ కూడా ఆనందంగా ఉండాలి, ప్రజాసేవ చేయాలి, సంతోషంగా ఉండాలి, ఎలాంటి అరమరిక లేకుండా ప్రజలందరికీ మంచి సేవ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుందాం. జై శ్రీరామ్.